రాజానగరం నియోజకవర్గం పరిధిలోని కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో అకాల వర్షాల కారణంగా చెరువులు, కాలువలు పొంగి వరద నీరు ఊర్లలోకి రావడంతో గ్రామంలో కొన్ని ప్రాంతాలు ముంపుకు గురయ్యాయి. ఆ ప్రాంతాలను ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సందర్శించి బాధితులను పరామర్శించారు. గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు వారిని తరలించి అందుతున్న వైద్య సదుపాయాలను ఎమ్మెల్యే దగ్గరుండి పర్యవేక్షించారు. ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల వరదలు గ్రామాలను ముంచెత్తాయని, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కాలువ పూడిక పనులు చేపట్టడం వల్ల యాభై శాతం ముంపునకి గురికాకుండా ఆపగలిగామని, కానీ పూర్తి పరిష్కారం చేయలేకపోయామని పేర్కొన్నారు. కాలువ వల్ల శ్రీరంగపట్నం, కూనవరం, మునగాల మునగకుండా ఉండాలంటే ఈ కాలువను తొర్రిగడ్డ పంపింగ్ హౌస్ కి మళ్లించే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేశారు. ఆయన వెంట నాయకులు మేడిశెట్టి శివరాం, మద్దెల రమణ, బదిరెడ్డి రాజా, గల్లా రంగా, దొడ్డి అప్పలరాజు, తన్నీరు తాతాజీ, అడప అంజిబాబు, వేగిశెట్టి రాజు, నాతిపాం దొరబాబు, ఎర్రంశెట్టి పోలరావు, వాకా రాజు, దేవన దుర్గాప్రసాద్, కోలా జాన్ ప్రసాద్, గొల్లకోటి సీతారామకృష్ణ స్వామి పాల్గొన్నారు.